Radhadevi గురించి మనందరికీ తెలిసిన ప్రేమ కథల కంటే ఎక్కువగా కొన్ని ఆశ్చర్యకరమైన రహస్యాలు ఉన్నాయి. అందులో మొదటిది, రాధమ్మ పుట్టుకతోనే చూపు లేకుండా జన్మించింది. ఆమె తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా విచారించారు. కానీ బృందావనంలో చిన్న కృష్ణుణ్ణి రాధమ్మ తొలిసారి చూసిన ఆ పవిత్రమైన క్షణంలో ఆమె కళ్ళకు చూపు వచ్చింది. అప్పటి నుండి కృష్ణుడే ఆమెకు చూపు, కృష్ణుడే ఆమెకు లోకం. అందుకే చెబుతారు, రాధమ్మ కృష్ణుణ్ణి కళ్ళతో కాకుండా హృదయంతో చూసిందని. రెండవ రహస్యము, రాధమ్మ వయసులో కృష్ణుడి కంటే చాలా పెద్దది. ఇది చాలామందికి తెలియని రహస్యం. రాధమ్మను గోపికల్లో కేవలం అందమైన గోపికగానే కాకుండా ప్రేమలో గురువుగా భావిస్తారు. ఎందుకంటే ఆమె కృష్ణుడికి నిజమైన ప్రేమ అంటే ఏమిటో, భక్తి అంటే ఏమిటో చూపించింది. అందుకే రాధమ్మను సాధారణ వ్యక్తిగా కాక ఒక ఆధ్యాత్మిక శక్తిగా పరిగణిస్తారు. మూడవ రహస్యం, రాధమ్మ కృష్ణుణ్ణి ఎప్పటికీ పెళ్లి చేసుకోలేదు. ఈ విషయం కొందరికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ వారి బంధం భౌతిక సంబంధం కాదు, ఆత్మ పరమాత్మల మధ్య ఉండే శాశ్వత సంబంధం. అందుకే వారి ప్రేమను నేటికీ దైవికమైనది, పవిత్రమైనది అని పూజిస్తారు. నాలుగవ రహస్యము, మనమందరం ఎప్పుడూ రాధాకృష్ణ అని అంటాము. కానీ ఎవరు కృష్ణ రాధ అని అనరు. ఎందుకో తెలుసా? కారణం చాలా లోతైనది. రాధమ్మ కేవలం గోపిక కాదు, ఆమె కృష్ణుడి ప్రాణసఖి. ఆమె ప్రేమ స్వార్థరహితం, నిస్వార్థం. రాధ ప్రేమలో ఏ ఆశ లేదు, కేవలం ఆత్మార్పణం మాత్రమే ఉంది. శ్రీకృష్ణుడు అన్నీ తెలిసినవాడే అయినా తన హృదయంలో రాధమ్మకే మొదటి స్థానం ఇచ్చాడు. అందుకే రాధ పేరు ఎప్పుడూ ముందు వస్తుంది. ప్రపంచం నేటికి గుర్తుంచుకోవాల్సిన సందేశం ఏమిటంటే, సత్యమైన ప్రేమలో అహంకారం ఉండదు, స్వార్థం ఉండదు, హృదయంలో గౌరవం మాత్రమే ఉంటుంది. అందుకే మనం ఎప్పటికీ రాధాకృష్ణ అని మాత్రమే అంటాం. ఎందుకంటే కృష్ణుడి హృదయంలో రాధమ్మ ఎప్పుడూ ముందు ఉంటారు.
మీరు కూడా రాధాకృష్ణుల ప్రేమను గుర్తు చేసుకుంటూ రాధాకృష్ణ అని కామెంట్ చేయండి.